సేవా దృక్పది, మానవతావాది, ఎంతో మందిని క్రీడాకారులుగా తీర్చిదిద్దిన వ్యక్తి డాక్టర్ సవాలరపు రాజారావు అని ఆయన స్నేహితులు గంట్యాడ గోవింద్, గంట్యాడ గురుమూర్తి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 74వ వార్డు దయాల్ నగర్ లోవా శ్రీ నూకాలమ్మ తల్లి గుడి ఆవరణలో దయాల్ నగర్ గ్రామ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అభిమానులు, ప్రజల మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి అభినందనలు తెలిపి సాల్వాతో సత్కరించారు. అనంతరం 50 మంది పేద వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాడీ బిల్డింగ్ లో అనేక పథకాలు సాధించి స్పోర్ట్స్ కోటాలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగం సాధించడమే కాకుండా జాతీయ బాడీ బిల్డింగ్ రిఫరీగా కూడా సేవలు అందిస్తున్నారన్నారు. అలాగే యువతని బాడీ బిల్డింగ్ వైపు ప్రోత్సహించి వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయికి వెళ్లే విధంగా చర్యలు చేపట్టడం అభినందనీయమన్నారు. అలాగే డాక్టర్ రాజారావు అనేక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం, దానిలో భాగంగా నిరుపేదలకు నిత్యావసర సరుకులు, వృద్ధులకు దుప్పట్లు, చీరలు పంపిణీ, మెడికల్ క్యాంపులు నిర్వహించి పేదల పక్షపాతిగా పేరుగాంచారని అన్నారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించిన పెంటకోట శంకర్రావు, గంట్యాడ గోవిందరాజు, గంట్యాడ గురుమూర్తి, సంపూర్ణం, చదరం మురళీకృష్ణ, పాలిశెట్టి మహాలక్ష్మీనాయుడు, సీకు రమణ, పొలిమేర రామసూరి, రెడ్డి కృష్ణ, పతివాడ జయకృష్ణ, అల్లు రమణారావు యాదవ్, రాష్ట్ర జనతాదళ్ పార్టీ అధ్యక్షులు ఆడారి రమణ, కొవ్వూరు మణి, అంజూరి దీపక్, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు కోన చిన్నప్పారావు, మాజీ వైస్ చైర్మన్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం ఈ తల్లి దయాల్నగర్ క్వారీ రోడ్లో జరుపుకోవడం చాలా శుభోదయంగా భావిస్తూ, రాజారావు గారికి పేదల పట్ల అమితమైన ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు దుర్వాపాలెం మా ఈ ప్రాంతానికి, శ్రీకాకుళం ప్రాంతానికి వచ్చేసిన సమయంలో మొట్టమొదటిగా దుర్వాపాలెం గ్రామంలో ఉండేవారు. ఆ గ్రామం నుండి ఈ దయాల క్వారీ రోడ్లోకి వచ్చి ఇక్కడ పేద ప్రజలందరికీ మన్ననలు పొంది అందరికీ ఏదో విధంగా సాయం చేయాలనే దృక్పథంతో సాయం చేస్తూ ఈ యొక్క అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్ లో కూడా జాబ్ అందరికీ 6 నంబర్ ద్వారా వాటి ద్వారా వచ్చినప్పటికీ రాజారావు ఆ టైంలో మంచి బాడీ బిల్డర్ అవడంతో స్పోర్ట్స్ కోటాలో
దయాల్ నగర్ క్వారీ గ్రామంలో జరుగుతున్నాయి. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు రాజారావు అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే గాజువాక పరిసర గ్రామాల్లో మొట్టమొదటిగా జిమ్ ఏర్పాటు చేసి ఎంతో మంది నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో క్రీడాకారులు తయారు చేసి ఈరోజు వాళ్ళ యొక్క ఉద్యోగాల్లో కూడా రావడానికి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి కూడా ఆయన తోడ్పడ్డారు. అదేవిధంగా ఒక మనిషి గొప్పతనాన్ని మనం చెప్పుకుంటున్నాం అంటే ఆయన చేశారు కాబట్టి మనం చెప్పుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా మరి ఆ యొక్క స్ఫూర్తిని కలిగించాలని, ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క శక్తివంతంగా తయారయ్యి ఇంకో 10 మందిని తయారు చేయాలని, మనం స్వార్థంగా కాకుండా అందరికీ.
తల్లులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, మా బ్రదర్స్, ఈరోజు నా జన్మదినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా జరపడానికి ముఖ్య అతిథులుగా గంట నేను చర్చి స్థలాన్ని ఆ రోజుల్లో గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయించి అక్కడ చర్చి నిర్మాణం చేశాము. కొన్నాళ్ళు నేను పెద్దగంటలో గురుమూర్తి గోవిందరాజు గారు చిన్నాన్న కూతుర్ని నేను వివాహం ఆడటం, అక్కడే ఉండడం. ఆ తర్వాత ఈ ప్రాంతంలో చిన్న సమస్య వచ్చింది. ఆ సమస్య కోసం నన్ను ఇక్కడ ఉన్న ప్రాంతం అందరూ నా దగ్గరకు వచ్చా చెప్పగా నా వెంటనే స్పందించి అది క్లియర్ చేసి ఇల్లులు కట్టించి వాళ్ళతో నేను సహకరించి ఎవరిని కూడా ఏ అధికారిని కూడా ఏ ప్రభుత్వం కూడా ఏ ప్రెస్ వారు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళతో సమాయకంగా ఉండి ఆ రోజు ఇంత ప్రాంతం చేసుకున్నాం. కొంతమంది ఇల్లులు కట్టుకున్నారు, కొంతమంది ఇంకా స్థలాలు లేని వారు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా ఈ రోజు ఈ స్థలం ఉందంటే ఇంచుమించు 3,000 ఎన్టీఆర్ అక్కడ టెంపుల్ ఇలాగ ఈ విధంగా మనము అందరితో మంచిగా ఉన్నాం. అప్పుడు సుబ్రహ్మరెడ్డి అయితే.